ఇవాళ nellore జిల్లాలో మంత్రి naralokesh పర్యటించనున్నారు. ఇటీవల హత్యకు గురైన tdp నాయకుడు సుబ్బానాయుడు కుటుంబాన్ని ఆయన పరామర్శించనున్నారు. ఇందులో భాగంగా tangutur టోల్ గేట్ వద్ద naralokesh కు MP Magunta Srinivasulu Reddy, maritime board chairman Damacharla Satya, MLA BVBN Vijay Kumar ఘన స్వాగతం పలికారు. అనంతరం తమ సమస్యలపై కార్యకర్తలు ఇచ్చిన అర్జీలను ఆయన స్వీకరించారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
రాష్ట్ర agro industries development corporation chairman Mallepally Subbarayudu ఇటీవల కాలంలో హత్యకు గురి అవడంతో ఆయన్ని పరామర్శించి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి విద్యాశాఖ మంత్రి naralokesh nellore కావలి రానున్నారు. దీంట్లో భాగంగానే తాడేపల్లి నుండి కావలి బయలుదేరి వస్తున్న మార్గ మధ్యంలో tangutur టోల్ ప్లాజా వద్ద ప్రకాశం జిల్లాకు సంబంధించిన మాగుంట సుబ్బరామిరెడ్డి అంటే ఎంపీ ఆయన, అలాగే ఎమ్మెల్యేలు, మార్కెటింగ్ చైర్మన్ దామచర్ల సత్య, అలాగే కార్యకర్తలు కొందరు ఆయన్ని గౌరవప్రదంగా కలవటం జరిగింది. వాళ్ళ సమస్యలపై విన్నవించుకోవటం జరిగింది.
శ్రీనివాస్, అసలు ఈ పర్యటనలో ప్రధానంగా ఆయన ముఖ్య ఉద్దేశం ఏంటి?
అక్కడ తెలుగు tdp కి సంబంధించి కానీ ఏదైనా కార్యకర్తకి ఏమైనా జరిగితే ఆయన స్పందించడం అనేది మామూలు జరుగుతూ వస్తుంది. అలాగే ప్రకాశం జిల్లాలో కూడా వేరే హత్యకి ఎంపీపీ వీరయ్యని హత్య చేసినప్పుడు కూడా ఆయన వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించారు. అలాగే రాష్ట్రంలో ఎక్కడ ఏ కార్యకర్త కానీ నాయకులు కానీ ఏం జరిగినప్పటికీ మంత్రి లోకేష్ అనేది కంపల్సరిగా అక్కడికి వెళ్ళి వాళ్ళ కుటుంబాలని పరామర్శించి వాళ్ళకి అండగా ఉంటామని చెప్పి భరోసా ఇవ్వటం జరుగుతుంది. దానిలో భాగంగానే ఇప్పుడు కావలికి కూడా వెళ్తున్న పరిస్థితి.
Right, thank you Srinivas.